నమస్తే friends, welcome to Harika creative ideas. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు చెట్ల నిండా పువ్వులతోటి మొగ్గలతోటి ఉండేదండి చెట్లన్నీ. ఒక్కసారిగా చెట్లన్నీ మొగ్గలు వచ్చినా కూడా మాడిపోయి రాలిపోతున్నాయి. అండ్ పువ్వులు లేవు, ఆకులన్నీ కూడా ఎల్లో కలర్లో పసుపచ్చగా మారిపోయినాయి. ఎందుకు అంటే నేను ఒక ట్వంటీ డేస్ లేనండి. ట్వంటీ డేస్ వేరే వాళ్ళకి వాటర్ పోయమని చెప్పేసి నేను ఊరెళ్ళాను. ఊరెళ్ళి ఒక్కసారిగా ఇలా చూసేసరికి చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఆకులు చూడండి, మొత్తము మొత్తం ఎల్లో కలర్ అయిపోయినాయి. ఆకులు కూడా తెల్లగా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మొగ్గలు కూడా వచ్చినాయి, అన్నీ పసుపచ్చగా మారిపోయి రాలిపోతున్నాయి. చూడండి, ఈ చెట్టు అయితే ఒకటి ఆరెంజ్ కలర్ ఫ్లవరు, పెద్ద పువ్వు పూస్తుంది, చాలా పెద్ద సైజులో పూస్తాయి. ఇది వచ్చేసి ఎల్లో కలరు, ఎల్లో కలరేనండి, ఎల్లో కలరు. ఇది వచ్చేసి వైట్ కలరు. మొగ్గలు చూడండి, మొగ్గలు అన్ని చెట్టు నిండా మొగ్గలు వచ్చాయి కానీ మొత్తం రాలిపోతున్నాయి. మనము నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను, రెగ్యులర్గా ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసి ఇస్తూ ఉండండి అనేసి. మన పూల మొక్కలకి ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండాలండి. ఇస్తూ ఉన్నప్పుడే మనకి చెట్టు చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేను ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్ పైనే లేను. మనము ఫర్టిలైజర్స్ అనేది ఏమి ఇవ్వకపోవడం వల్ల చెట్లో బలం అనేది మొత్తం పోయింది. ఒక్కసారిగా చెట్లను చూస్తే చాలా అంటే చాలా బాధ అనిపించింది. మొత్తం ఎలా సెట్ చేసుకోవాలా అని ఒక భయం అనేది అనిపించింది. ఆకులు చూడండి, ప్రతి ఒక్క చెట్టుకి పసుపచ్చగా వచ్చేసాయి ఆకులు, మొగ్గలు అనేవి లేవు. ఒకవేళ మొగ్గలు వచ్చినా కూడా మొత్తము మాడిపోవడమో లేకపోతే పసుపచ్చగా మారిపోయి రాలిపోవడమో జరుగుతుంది. చెట్లు కూడా హెల్తీగా లేనే లేవు. మీకు నేను మన ప్రీవియస్ వీడియోస్ చూడండి, ప్రతి ఒక్క వీడియోలో ఉన్నాయి చెట్లు ఎంత పచ్చగా మొ చెట్ల నిండా పువ్వులతోటి అండ్ మొగ్గలతోటి ఉండేవి. ఇప్పుడు ఒక్కసారిగా ఇలా చూసరికి చాలా అంటే చాలా బాధ అనిపించింది. మన ఛానల్లో ఉన్నాయి కదండి వీడియోస్, అవన్నీ నేను రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ అనేది ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటాను. మళ్ళీ వీటిని ఎలాగోలా సెట్ చేసుకోవాలి నేను. ఇలా మొగ్గలు ఇలా పట్టుకోగానే రాలిపోతున్నాయి ప్రతి ఒక్క చెట్టుకి. మీరైతే ఎలా చేస్తారో చెప్పండి, నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఒకవేళ ఊరు వెళ్ళాలి అనుకుంటే మీ మొక్కల్ని ఎలా సెట్ చేసుకొని వెళ్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే వేరే వాళ్ళకి చెప్పేసి వెళ్ళాను, అట్లీస్ట్ బియ్యం కడిగిన వాటర్న వేయండి అని చెప్పేసి వెళ్ళాను. వాళ్ళు వేసినట్టు లేరు. మనము ఆ వాటర్ వేయడమే కష్టం అండి, మనం ప్రతిదీ డిమాండ్గా చెప్పకూడదు కదా, అందుకని వాటర్ వేయండి అని చెప్పాను. వాళ్ళు నార్మల్ వాటర్ వేసినట్టున్నారు. ఊరికి వెళ్ళినా కూడా హ్యాపీనెస్ అనిపించలేదండి, ఎందుకంటే ఈ చెట్లు ఎట్లా ఉంటాయి, దట్టు ఎండాకాలం కదా, ఎండాకాలంకి మొక్కలు ఎలా సెట్ అవుతాయి ఏంటి అనేసి చాలా టెన్షన్ అనిపించింది. అందుకే వచ్చి రాగానే మన మొక్కల దగ్గరికి వచ్చేసాను. వాటిని చూసేసరికి అసలు ఇవి నా మొక్కలేనా అని అనిపించాయి. దీనిలో వచ్చేసి చామంతి చెట్టు పెట్టినట్టున్నానండి. చామంతి చెట్టు మొత్తంగా ఎండిపోయింది, దానిలో ఏదో పిచ్చి మొక్కలన్నీ మొలిచాయి. నెక్స్ట్ ఇది ఆరెంజ్ కలరు, చాలా పెద్ద పువ్వు పూచేది, కానీ పువ్వులు పూసాయి కానీ చాలా చిన్న సైజు పూచాయి. అందుకని మనం రెగ్యులర్గా మెయిన్ పూల మొక్కలకి అయితే రెగ్యులర్గా ఏదో ఒకటి మట్టిలో కానీ లిక్విడ్ రూపంలో కానీ ఏదో ఒక విధంగా ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసి ఇస్తూ ఉండాలి. ఇవ్వకపోతే ఇగో చూడండి, చెట్లు మొగ్గలు నిలబడవు, వచ్చిన మొగ్గలు కూడా పువ్వుగా మారకుండానే రాలిపోతాయి. ఇవన్నీ ప్రాబ్లం ఫేస్ చేయకుండా ఉండాలి అంటే మన ఆర్గానిక్ ఫర్టిలైజర్ అనేది రెగ్యులర్గా ప్రిపేర్ చేసి ఇస్తూ ఉండాలి. చూడండి మొత్తం అసలు తీయాలంటేనే చాలా బాధ అనిపించింది. ప్రతి ఒక్క చెట్టు అట్లానే మారిపోయింది. ఈ చెట్టు అయితే మేబీ సెట్ అవుతుందా సెట్ కాదా అనిపిస్తుంది. దీన్ని ఎట్లా సెట్ చేయాలో కూడా అర్థం కాలేదు. అండ్ మొక్కలో కూడా కుండీలో కూడా మనకి గడ్డి మొక్కలు, పిచ్చి మొక్కలు అవన్నీ చాలా మొలిచాయి. అలా ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు రిమూవ్ చేస్తూ ఉండాలండి. ఎందుకంటే మనకి చెట్ మట్టిలో ఉన్న బలమంతా అవే తీసేసుకుంటాయి. ఎందుకంటే వాటి రూట్స్ చాలా బలంగా ఉంటాయి కాబట్టి మనం పెంచుకునే చెట్ల కంటే ఇలా గడ్డి మొక్కలు కానీ పిచ్చి మొక్కలు కానీ రూట్స్ చాలా బలంగా ఉంటాయి. ఆ బలం అనేది అవే తీసేసుకుంటాయి. ఈ కలర్ ఎందుకో నాకు చాలా ఇష్టం అండి, చాలా మంచి పింక్ కలరు. నేను షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను రీసెంట్గా. చాలా మంచి కలరు. ఇది మళ్ళీ రికవర్ అవుతుందా కాదా అనిపిస్తుంది. ఈ చెట్టు అంతగానం డల్ అయిపోయింది. మీరైతే మీరు ఎట్లా చేస్తారు? నాకు కంపల్సరీగా నాకంటూ ఒక ఐడియా ఇవ్వండి. నేనంటే ఊర్లోకి వెళ్ళాలి అంటే ఎవరికొకరికి చెప్తూనే ఉంటానండి, నాకు వాటర్ పోయండి వాటర్ పోయండి అని చెప్తూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి రెగ్యులర్గా వాళ్ళకి కాల్ చేసి కూడా అడుగుతూ ఉంటాను, మీరు వాటర్ పోస్తున్నారా లేదా పోస్తున్నారా లేదా అని. మనం చెట్లని చిన్న పిల్లల కంటే ఎక్కువ కేర్ తీసుకోవాలండి. అప్పుడే మనకి అవి ఫ్లవర్స్ కానీ ఫ్రూటింగ్ కానీ ఏవైనా సరే. ఇంకా నేను వాటర్ పోస్తే వాళ్ళు చెప్పారు, మీరు ఉన్నప్పుడు వచ్చిన పువ్వులన్నీ రాలేదు, మీ మీద బెంగ పెట్టుకున్నాయేమో చెట్లు అనేసి అన్నారు. నాకు చాలా బాధ అనిపించింది. అంతే కదండి, మనం ఉంటే మనం రెగ్యులర్గా ఏదో ఒకటి చెట్లకి ఏమైనా పెస్ట్ అటాక్ అయిందా, లేకపోతే ఎల్లో ఫ్లవర్స్ ఎల్లో కలరు అయిపోయిన ఆకులు తీసేసుకుంటా అండ్ ఫ్లవర్స్ అవన్నీ రిమూవ్ చేసుకుంటా చెట్లని చాలా నీట్గా పెట్టుకుంటాము. మనం వేరే వాళ్ళకి చెప్పాము అంటే జస్ట్ వాళ్ళు వాటర్ పోసి వెళ్ళిపోతూ ఉంటారు, వాటిని అంతగా కేరింగ్గా చూడరు. నేనైతే ప్రతి ఒక్క చెట్టు ప్రతిరోజు అబ్జర్వ్ చేసుకుంటూనే ఉంటానండి. ఎందుకు అంటే ఏమైనా పెస్ట్ అటాక్ అయిందా ఏంటా, ఈ ఈ మొక్కల పరిస్థితి ఎలా ఉంది అనేది ప్రతిరోజు నేను అబ్జర్వ్ చేసుకుంటూనే ఉంటాను. మనం వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు అట్లా ఉండదు కదండి. ఇది వచ్చేసి చామంతి చెట్టు. నేను చామంతి చెట్టు ఎండాకాలం కూడా కాపాడుకుంటూ వచ్చానండి. నేను ఎండాకాలంలో పెద్ద మొక్కలు ఉండి దాని పక్కన కొమ్మలు ఉంటాయి కదా, కొమ్మలు ఇలా కుండీలో పెట్టుకొని వాటిని ఒక నీడకు పెట్టి నేను పెంచుతూ వచ్చాను. ఇవనేది నాకు ఫోర్ ఫైవ్ ప్లాంట్స్ మొత్తం చనిపోయినండి. చామంతి మొక్క నాకు ఇయర్కి అయితే ఏమీ లేదు, నెక్స్ట్ ఇయర్కి మొత్తం సేవ్ చేసుకుంటూ ఉన్నాను. ఎండలకి వేడి ఎక్కువైపోయి దీన్ని మొత్తం నేను సెట్ చేసుకుందామని కూడా ఏం లేదు. ఎందుకంటే మనం చెట్టు అనేది విరిచి చూసినప్పుడు అర్థమైపోతుంది. కొంచెం పచ్చిదనం ఉన్నా ఒకవేళ చిగుళ్ళు వస్తాయని ఆశ అనేది ఉంటుంది, కానీ ఇది మొత్తంగా ఎండిపోయింది. ఇవే కాదండి, నాకు కింద ఉన్న తమలపాకు చెట్టు, మనీ ప్లాంట్ చెట్టు మొత్తం ఎండిపోయినాయి. వీటిని నెక్స్ట్ సెట్ చేసుకోవాలి. Thanks for watching.